పిల్లలు కావాలని మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త Subash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అక్షయ తృతీయ రాబోతుంది. మనం గత కొన్ని సంవత్సరాలుగా అక్షయ తృతీయ అంటే బంగారం కొనుక్కోవాలని మాత్రమే మాట్లాడుకుంటున్నాం.
ఉమ్.
కానీ ప్రస్తుత రోజుల్లో బంగారం కొనుక్కోవాల్సిన అవసరం లేదు, అసలు కొనాలని ఏ శాస్త్రంలో లేదు. ఆ రోజు చేయాల్సింది దాన ధర్మాలు, ఇంకా రకరకాల విధి విధానాలు ఆచరించాలని చెప్పి చెప్తూ ఉన్నారు. అసలు ఏంటి నిజంగా ఆచరించాల్సిన విధి విధానాలు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. అక్షయ తృతీయ అనేది బంగారం కొనుక్కోవడానికి కాదు, ఫస్ట్ పాయింట్. సెకండ్ది ఏంటంటే అక్షయ తృతీయకు ఎందుకు ఇంత ప్రాధాన్యత అంటే, ఒక పుట్టినరోజు వచ్చిందనుకోండి, మీరు పుట్టారు కాబట్టి మీ పుట్టినరోజు జరుపుకుంటున్నారు.
అవును,
ఒక పెళ్లి రోజు వచ్చిందనుకోండి, ఆ రోజున విశేషంగా మీ పెళ్ళి ఆ రోజున జరిగింది కాబట్టి పెళ్లి రోజు జరుపుకుంటారు. మరి అక్షయ కారణం ఉన్నది.
కారణం ఏదో.
ఈ అక్షయ తృతీయకి జరుపుకోవడానికి కారణం ఏంటి? అసలు బంగారానికి అక్షయ తృతీయకు సంబంధం ఏంటి? ఇది తెలుసుకుంటే అసలు ఏం చేయాలో తెలుస్తుంది. అక్షయ తృతీయ అంటే మన సృష్టిలో జరిగినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విధి విధానాలు ఈ రోజున జరిగాయి కాబట్టి ఈ తిథికి అంత ప్రాధాన్యత వచ్చింది. మొట్టమొదటిది పరశురామ జయంతి, పరశురాముడు పుట్టినటువంటి రోజు అక్షయ తృతీయ. రెండవది శ్రీ మహాలక్ష్మి కుబేరుణ్ణి అనుగ్రహించినటువంటి రోజు, ఎన్నో సిరి సంపదలను కటాక్షించినటువంటి రోజు అక్షయ తృతీయ. ఇక మూడవది ద్వాప కృతయుగము ముగిసిపోయి త్రేతాయుగంలోకి అడుగు పెట్టినటువంటి రోజు అక్షయ తృతీయ. అంటే శ్రీరాముడు జన్మించినటువంటి కాలం త్రేతాయుగము, కృతయుగం అంతా ముగిసిపోయి త్రేతాయుగం ప్రారంభమైనటువంటి రోజు అక్షయ తృతీయ. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి దగ్గరికి కుచేలుడు వచ్చి పిడికెడు అటుకులను ఇవ్వడము చేత ఎన్నో సిరి సంపదలను పొందినటువంటి రోజు అక్షయ తృతీయ. వ్యాస భగవానుడు గణపతికి పంచమ వేదమైనటువంటి శ్రీమద్ భాగవతాన్ని రచించినటువంటి రోజు ఈ అక్షయ తృతీయ. అలాగే ధర్మరాజుకి సూర్యభగవానుడు అక్షయ పాత్రను ఇచ్చాడు, ఆ రోజు కూడా అక్షయ తృతీయ. ఇన్ని విశేషమైనటువంటి కార్యక్రమాలు జరిగాయి కాబట్టి సనాతన ధర్మంలో అక్షయ తృతీయకు అంత ప్రాధాన్యత రావడం జరిగింది. మరి అక్షయ తృతీయ ఈ రోజున ఎందుకు ఇంత ప్రాధాన్యత రావడం జరిగిందంటే, ఈ రోజున చేసేటటువంటి ఏ పని అయినా కూడా అక్షయంలా మారి మన జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి అని అర్థము తప్ప, బంగారం కొనాలి, బంగారం కొంటే ఈ ఈ సంవత్సరం అంతా మనకు అదృష్టం కలుగుతుంది, కొనకపోతే దురదృష్టం కలుగుతుంది అనేటటువంటిది శాస్త్రంలో లేదు. ఇప్పుడు అప్పుడంటే బంగారము తక్కువ ధరకు ఉండేది కాబట్టి ప్రతి ఒక్కరు కొనేవాళ్ళు, లేదా పని చేస్తే కూడా బంగారం కూడా ఇచ్చేటటువంటి దాఖలాలు ఉండేటటువంటివి. అది రానున్న కాలంలో కా కాలాంతరంలో ఏమయ్యింది అని అంటే ఇక బంగారం కొనకపోతే ఈ సంవత్సరం అంతా వేస్ట్ అన్నటువంటి స్థితిలోకి వెళ్ళిపోయారు ప్రతి మనిషి కూడా. ఇక్కడ బంగారము అన్నదానికి అక్షయ తృతీయ రోజు బంగారం కొనకూడదు. బంగారంలో ఇంకా రాహు ఉంటాడు కాబట్టి బంగారం కొంటే ఇంకా మనకు నష్టమే తప్ప దానివల్ల అదృష్టం ఏమి ఉండదు. కాకపోతే ఆ రోజున ఏ పని చేస్తే అది అక్షయంలా మారి మన జీవితాన్ని ఉద్ధరింపజేస్తుంది అనేటటువంటి ఒక నమ్మకంతో, సరే బంగారం విలువైంది కాబట్టి అలాంటి వస్తువుని కొంటే అది తరగదు, ఇంకా పెరుగుతూ పోతుంది అని విశ్వాసంతో చాలామంది బంగారం తీసుకోవడం తప్పు కాదు. అలా తీసుకోకపోతే ఏదో చెడు జరిగిపోతుంది అనేటటువంటిది కూడా నమ్మకూడదు. కాబట్టి శాస్త్రమునందు వేదమునందు ఏదైతే మనకు చెప్పడం జరిగిందో అది మాత్రమే ఆచరణ చేసుకోవాలి. అక్షయ తృతీయ వచ్చింది, ఏం చేయాలి, ఎలాంటి విధి విధానాలు ఆచరించాలి అని అంటే అక్షయ తృతీయ రోజున దానము, ధర్మము, అలాగే ఆ రోజున మనం చేసేటటువంటి మంచి పనులు, ఆ రోజున మనం పాటించే విధి విధానాలు, పూజాది క్రతువులు, యజ్ఞ యాగాదులు, శుభ్రము, ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవడము, ఇవన్నీ కూడా చెయ్యాలి అని శాస్త్రవచనం. అక్షయ తృతీయ వచ్చింది అంటే అక్షయ తృతీయకు మరొక పేరు ఏంటో తెలుసా? మరి ఒక ఉగాది అని అంటాం. మనం ఉగాది ఫెస్టివల్ ఎంత గొప్పగా జరుపుకుంటామో ఇంకొక ఉగాది ఏదైనా ఉంది అని అంటే అది అక్షయ తృతీయ అని చెప్పడం జరిగింది.
అవును.
అందులోనూ శ్రీ మహాలక్ష్మిని ఆరాధన చేసు దీపావళి వచ్చిందంటే మహాలక్ష్మిని చాలామంది పూజిస్తుంటారు ప్రతి ఒక్కరూ కూడా.
అవును.
అలాగే అక్షయ తృతీయ కూడా మహాలక్ష్మీదేవిని పూజించడానికి అరుదైనటువంటి రోజు. సిరి సంపదలను పొందడానికి, లక్ష్మీ కటాక్షాన్ని పొందడానికి ఈ అక్షయ తృతీయ మన జీవితంలో ఒక ఉపయోగపడేటటువంటిది అని అర్థం. అయితే అక్షయ తృతీయ రోజున మనం చేయవలసినటువంటి కర్తవ్యం ఏంటంటే అక్షయ తృతీయ రోజున గొడుగు దానం చేయాలి, విసనకర్ర దానం చేయాలి, చెప్పులు దానం చేయాలి, అన్నదానము చేయాలి. ఆ రోజున విశేషంగా మహాలక్ష్మి యాగం నిర్వహించాలి అని శాస్త్రంలో చెప్పినటువంటి విషయాలు. ఇవన్నీ చేస్తే మనకేమొస్తుంది?
అవును.
కలియుగంలో ఇవన్నీ నమ్మడమే చాలా కష్టమైపోయింది. వాళ్ళకి ప్రతిదానికి ఎగ్జాంపుల్ చెప్పాలి. గొడుగు దానం చేశామనుకోండి పితృదేవతలు సంతోషిస్తారట. చెప్పులు దానం చేశారనుకోండి ఆ పితృదేవతలు కూడా ఈ విషయానికి సంతోషిస్తారట. అలాగే ఆ రోజున చేసేటటువంటి విసనకర్ర దానం కూడా పితృదేవతలు. ఈ మూడు కూడా పితృదేవతలకు చెందుతాయట. ఇక నాలుగవది ఏంటి అంటే కనుక కుంభదానం కూడా చేయాలని శాస్త్రం. కుంభదానం అంటే నిండు కుండ తీసుకొని, కొత్త కుండ తీసుకొని చక్కగా ఆ నిండు కుండను కడిగేసి దాంట్లో నిండుగా నీళ్లు పోసి కాస్త యాలాకులు, కాస్త పచ్చకర్పూరం ఈ రెండూ వేసి బ్రాహ్మడికి నిండు కుండ దానం ఇవ్వాలట.
కుండ.
అలా దానం ఇవ్వడం ద్వారా నీ ఇంట్లో సిరి సంపదలకు కొలువు ఉండదు అని శాస్త్రము.
అలాగే అతిథి భోజనం.
హ్మ్.
పూర్వకాలంలో కొంతమంది సాంప్రదాయం ఎలా ఉండేదంటే, ఎవరికైనా అతిథికి భోజనం పెట్టిన తర్వాతనే ఇంటి సభ్యులు తినేటటువంటి సాంప్రదాయం ఉండేది.
హ్మ్.
అది ఇప్పటికీ కూడా కొంతమంది ఆచారంలో ఉంది, అందరిలో దాంట్లో లేదు. కొంతమంది ఏం చేశారంటే ఎవరికైనా సరే, అది బ్రాహ్మణ, క్షత్రియుడ, శూద్రుడా, వేరే జాతి వాడ సంబంధం లేదు, ఎవరికైనా ఆకలి అన్నటువంటి వాడికి కాస్త భోజనం పెట్టి ఆ తర్వాత ఇంటి యజమాని భోజనం చేసేటటువంటి పద్ధతులు ఉండేవి. అది ఏ రోజున చేయాలంటే ఈ అక్షయ తృతీయ రోజున ఆచరణ చేసుకోవాలి. అవి పెద్ద మనం పంచభక్ష పరమాన్నాలు ఏం వండాల్సిన పని లేదు. మనం ఇంట్లో ఏదైతే భోజనం చేయడానికి సమకూర్చుకుంటామో అవే పదార్థాలు అతిథికి పెట్టడం వల్ల మన ఇంటికి ఎప్పుడూ కూడా ఆకలి బాధలు ఉండవు.
హ్మ్.
చాలామంది డబ్బు సంపాదిస్తారు, కడుపు నిండా భోజనం చేయలేరు, ఎందుకంటే రోగాలతో నిండిపోయి ఉంటుంది కాబట్టి.
అవును.
కాబట్టి మీకు ఆకలి బాధలు, ఆకలి దప్పికలు మీకు జీవితంలో ఉండవు. కాబట్టి ఇలాంటి వస్తువులను దానం చేసుకోండి. సాధారణమైనటువంటి మనుషుల గురించి చెప్తున్నా, నువ్వు బంగారం కొంటావా కొనవా తెలియదు, కానీ ఈ అక్షయ తృతీయ నాడు ఒక్క వస్తువుని ఇంటికి తీసుకొని వస్తే ఒక కిలో బంగారం కొంటే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం ఆ ఒక్క వస్తువు ద్వారా కలుగుతుంది.
హ్మ్. ఏం వస్తువు అండి?
ఆ వస్తువు ఏంటంటే ఉప్పు.
ఉప్పు.
ఉప్పు తీ ఆ ఎవరైనా ఉప్పు ఎవరైనా తీసుకోవచ్చు. ఉప్పు తీసు కిరాణా షాపుకు వెళ్ళి ఉప్పు ప్యాకెట్ తీసుకొని అక్షయ తృతీయ నీ ఇంట్లో పెట్టుకో, అది బంగారం కంటే విలువైనది.
హ్మ్.
బంగారం కొంటే నీ ఇంట్లో లక్ష్మీదేవి వస్తుందో లేదో తెలియదు, కానీ ఉప్పు కొంటే మాత్రం నీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది.
ఓ.
ఎందుకు లక్ష్మీదేవికి ఉప్పుకు సంబంధం అని అంటే గనక, లక్ష్మీదేవి పుట్టినటువంటి ఇల్లు సముద్రము. ఆ సముద్రంలో దొరికే ప్రతీది కూడా లక్ష్మీదేవికే అంకితమట.
ఆ.
అందుకే మనం గవ్వల్ని పూజిస్తాము, తర్వాత వచ్చేసి సముద్రం నీటిని పూజిస్తూ ఉంటాము, ఆ దాంట్లో దొరికే గోమతి చక్రాలను పూజిస్తాము, కొంతమంది ఆ సముద్రంలో దొరికే చేపలను కూడా పూజిస్తూ ఉంటారు. అంటే సముద్రంలో దొరికే ప్రతిదీ కూడా లక్ష్మీదేవిదేనట, వేరే వాళ్ళకి అంకి దాని మీద అధికారం ఉండదు. అందుకే ఉప్పు ఎక్కడ తయారవుతుంది? సముద్రం సముద్రం నీటితోటే తయారవుతుంది.
సముద్రం.
అందుకే బంగారము కంటే విలువైనది ఉప్పు. కాబట్టి నువ్వు ఆ రోజున నీ ఇంటికి ఒక ఉప్పు ప్యాకెట్ తీసుకొని వస్తే నీకు ఎనలేనటువంటి సిరి సంపద లక్ష్మీదేవి కూడా ఆ ఉప్పుతో సహా నీ ఇంట్లో అడుగు పెడుతుందని శాస్త్రమట.
హ్మ్. ఓ.
అందుకే ఆ రోజున ఉప్పు తీసుకొని వస్తే శుభం జరుగుతుంది.
హ్మ్.
నువ్వు పాటించవలసిన విధానాలు ఈ రకంగా ఉంటాయి. వీలైతే ఆ రోజున మహాలక్ష్మి యాగం జరుగుతుంది. మన హైదరాబాద్ పట్టణంలో మా పీఠమాధంలో మహాలక్ష్మి యాగం జరుగుతుంది. కాకపోతే ఇలాంటి యాగంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ధర్మ కార్యక్రమం అంటే ఈ రోజులలో యజ్ఞయాగాదులు చేయడమే ధర్మము. దానము అనంటే నువ్వు చేసినటువంటి దానమే నీతో పుణ్యం రూపంలో మార్పు చెంది రూపాంతరం చెంది నీతో వెంట వస్తుంది.
హ్మ్.
నువ్వు జీవితంలో సంపాదించిన భూమి మీద ఏది రాదు. నువ్వు చేసిన దానము, నువ్వు చేసిన పుణ్యము, ఈ రెండే రూపాంతరం చెంది అవి నిన్ను ఉన్నత స్థాయిలోకి తీసుకొని వెళతాయి.
హ్మ్.
అందుకే ఈ రోజున నువ్వు చేయవలసింది మహాలక్ష్మి యాగము చేసుకోండి. దాని ద్వారా వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుంది.
గురుగారు, వైశాఖ మాసంలో ప్రత్యేకించి అక్షయ తృతీయ రోజునే అనుకుంటా సింహాద్రి అప్పన్నకి చందనోత్సవం కార్యక్రమం అనేది చాలా అద్భుతంగా చేస్తూ ఉంటారు.
ఉమ్. అవును,
నిజంగా అలా చేయడం వెనకాల ఆంతర్యం ఏదో ఒకటి ఉండే ఉంటుంది కదా, అదేంటి?
ఉంటుంది.
చేయటం వలన ఏదో ఒక ఫలితం కూడా ఉంటుందంటారు కదా, ఆ ఫలితం ఏంటో తెలియజేయండి.
చందనోత్సవం అంటే స్వామివారి యొక్క నిజరూప దర్శనం జరిగేటటువంటి అద్భుతమైనటువంటి ఘట్టము అక్షయ తృతీయ. సింహాద్రి సింహాచలం అప్పన్న స్వామివారి యొక్క రూపం ఎలా ఉంటుంది అంటే చాలా విశేషమైనటువంటి వింతనైనటువంటి రూపం దర్శనమిస్తూ ఉంటుంది. ఆ యొక్క ఏదైతే శిలా విగ్రహం ఉంటుందో అందులో భక్త ప్రహ్లాదుడు కూడా మనకు దర్శనమిస్తూ ఉంటాడు.
ఓ
అయితే విశేషంగా ఆ రోజున ఆ స్వామివారికి చేసే చందనోత్సవం ఎందుకు అనంటే గనక, పూర్వకాలంలో హిరణ్యాక్షుడిని హిరణ్యకశిపుడు అనేటువంటి రాక్షసును సంహరించి ఆ స్వామివారు అనేక రకాలుగా తిరుగుతూ ఉన్నటువంటి సందర్భాల్లో ఆయనను శాంతింపజేయడానికి సకల దేవతలు అంటే ముక్కోటి దేవతలు స్వామివారిని స్తుతించడము, ప్రార్థించడము, ఎన్నో రకాలైనటువంటి స్తోత్ర పారాయణాలు చేయడం, ఇలా అనేక రకాలుగా చేసినా స్వామివారు సంతోషించలేదట. ఆ సమయంలో సింహాచలానికి వెళ్ళి అక్కడ స్వామివారు కూర్చున్నటువంటి సందర్భంలో ఆయన తలపై నుంచి చందనాన్ని ధారలాగా పోశారట. ఆ చందనం ధార పోయగానే స్వామివారు సంతోషించి విశేషంగా ఆయనను శాంతింపజేసినటువంటి పుణ్యక్షేత్రము ఈ యొక్క సింహాచలం అప్పన్న క్షేత్రము. ఆ విగ్రహం కూడా భలే వింతగా ఉంటుంది. ఆ శిల ఎలా ఉంటుంది అంటే గనక మనకు శివలింగం అయితే ఏ రకంగానైతే ఉంటుందో అదే ఆకారంలో స్వామివారి యొక్క ఆకారం ఉంటుంది. అందులో ఆ విగ్రహ రూపకంగా స్వామివారు వరాహ రూపకంగా దర్శనమిస్తారట.
వరాహ.
వరాహ రూపం, ఆ స్వామివారి యొక్క శిలలో వరాహ రూపము కొద్దిగా చూస్తే కనుక ప్రహ్లాదుడి యొక్క రూపం కూడా కనిపిస్తుంది. అది చాలా తీక్షణంగా చూడాల్సి, అది ఎవ్వరికీ తెలియదు ఇప్పటి వరకు. ఎందుకంటే భక్త ప్రహ్లాదుడు అనేక రకాలుగా స్తుతించి ఆయన శాంతింపజేసినటువంటి క్షేత్రం కూడా సింహాచలం అప్పన్న కాబట్టి స్వామివారు వరాహ రూపకంగా దర్శనమిచ్చేసి అక్కడ శాంతింపబడతాడు.
అవును.
కాబట్టి అక్కడ చందనోత్సవం అనేటటువంటిది ఎప్పుడు జరిగింది? మళ్ళీ అక్షయ తృతీయ రోజునే జరిగింది. అందుకే అక్కడ అక్షయ తృతీయ అనేటటువంటి పరమ పవిత్రంగా చేసుకుంటారు. అక్కడ ఆ రోజున స్వామివారి యొక్క నిజరూప దర్శనం మనకు కలుగుతుంది.
ఈ ఒక్క రోజునే కదా నిజరూప దర్శనం?
ఈ ఒక్క రోజున సంవత్సర కాలంలో ఈ ఒక్క రోజు మాత్రమే స్వామివారి యొక్క నిజరూప దర్శనం కలుగుతుంది. స్వామివారిని నిజరూప దర్శనం చేసుకుంటే రెండు కన్నులు సరిపోవట. అంత విశేషమైనటువంటి దర్శనము అక్కడ సింహాచల అప్పన్న దర్శనము. అక్కడ క్షేత్రమహిమ ఎలా ఉంటుంది అని అంటే ఈ నవనారసింహ క్షేత్రాలని తొమ్మిది రకాల క్షేత్రాలు ఉంటాయి. ధర్మపురి, వేములవాడ, సింహాచలము, అలాగే ఇక్కడ ఉన్నటువంటి యాదగిరిగుట్ట, ఇవన్నీ కూడా అంటే ఈ నరసింహస్వామి వారి యొక్క క్షేత్రాలు ఎలా ఉంటాయంటే భూత ప్రేత పిశాచాదులను వదిలిపెట్టేటటువంటి క్షేత్రాలు. ఆ ఎవరికైనా ఇప్పుడు దయ్యం పట్టింది లేదా అప్నానం బిహేవ్ చేస్తున్నా అంటే నారసింహస్వామి క్షేత్రంలో అడుగు పెడితే ఆయనను పట్టుకున్న దారిద్ర్యం అంతా కూడా తొలగిపోతుంది అని శాస్త్రవచనం. ఎందుకంటే ఆ యొక్క ఉగ్రస్వరూపాన్ని దేవతలే కాదు రాక్షసులు కూడా తట్టుకోలేరట.
హ్మ్.
అందుకే అక్కడ అడుగు పెట్టిన మాత్రము చేత నీకు పట్టినటువంటి నెగిటివ్ ఎనర్జీ, నీకు పట్టినటువంటి భూతప్రేత పిశాచ అన్నీ కూడా వెళ్ళిపోయేటటువంటి గొప్ప అయినటువంటి క్షేత్రం సింహాచలం అప్పన్న క్షేత్రము. అందులో ధర్మపురి క్షేత్రం కూడా ఒకటి. ధర్మపురి క్షేత్రంలో కూడా విశేషంగా యమధర్మరాజు యొక్క ఆలయము యావత్ భారతదేశంలో ఎక్కడైనా ఉంది అని అంటే అది కేవలం ధర్మపురి క్షేత్రంలోనే ఉంది యమధర్మరాజు యొక్క ఆలయం.
ఆ!
కాబట్టి దానికి కూడా అదే ప్రాధాన్యత కలిగి ఉంది. కాబట్టి ఇక్కడ చందనోత్సవం అనేటటువంటిది విశేషంగా ఆ రోజున అక్కడ చేయడం ద్వారా భక్తులకు శుభం జరుగుతుంది. అలాగే ఆ స్వామివారు శాంతింపజేయడానికి వాడినటువంటి చందనోత్సవం కాబట్టి ఆ రోజున ముక్కోటి దేవతలు అక్కడ కొలువుదీరి స్వామివారి యొక్క చందనోత్సవాన్ని తిలకిస్తారు అనేటటువంటి సాంప్రదాయం కూడా మనకు మనకు పురాణాలలో చెప్పినటువంటి విషయాల్లో తెలుస్తుంది.
హ్మ్.
కాబట్టి ఈ చందనోత్సవం లోక కళ్యాణం కోసము ఆ రోజున చేసేటటువంటి చందనోత్సవం విశేషంగా స్వామివారిని తీక్షణంగా చూడ్డానికి రెండు కన్నులు కూడా సరిపో అంత విశేషమైనటువంటిది ఈ చందనోత్సవము. కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున ఎవరైతే ఆ స్వామివారిని దర్శిస్తారో వాళ్లకు కలియుగ ఇతి బాధలు తొలగిపోతాయి. అలాగే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఆ క్షేత్రంలో అడుగుపెట్టిన మాత్రము చేత మనం చేసుకున్నటువంటి పాపాలన్నీ నశింపబడతాయి ఆ ఒక్క రోజున అని చెప్పి అక్కడ శాస్త్ర వచనము, అక్కడ ఉన్నటువంటి స్థల పురాణం. కాబట్టి ఆ క్షేత్రంలో అడుగు పెట్టిన మాత్రం చేత కూడా మన శరీరంలో ఉన్నటువంటి రోగాలు, పాపములు అన్నీ కూడా నశించిపోతాయి అని చెప్పేసి కూడా అక్కడ స్థల పురాణం చెప్తుంది. అందుకే సింహాచల అప్పన్న ఈ యొక్క చందనోత్సవం అనేటటువంటిది ప్రతి ఒక్కరూ అంటే సమయం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ క్షేత్రంలో ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలు, మన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ కూడా దైవిక మార్గంలో ఏంటి అంటే మనిషి చేసుకున్న కర్మలను దూరం చేసుకోవాలన్నా, మనిషి చేసుకున్న పాపకర్మలను మనం ప్రాయశ్చిత్తం చేసుకోవాలన్నా కొన్ని పుణ్యక్షేత్రాలు ఉంటాయి. అందులో ఒక పుణ్యక్షేత్రము ఈ యొక్క సింహాచల అప్పన్న క్షేత్రము.
ఇప్పుడు ఈ చందనోత్సవం ఓన్లీ అక్షయ తృతీయ రోజేనా? అంటే పౌర్ణమి రోజుల్లో కూడా మరల్ మళ్ళీ మళ్ళీ తడవలుగా జరుగుతుంది అని.
లేదు లేదు, కేవలం అక్షయ తృతీయ రోజున మాత్రమే స్వామివారికి చందనోత్సవము, ఆ రోజున స్వామివారి యొక్క నిజరూప దర్శనము మనకు కలుగుతుంది.
హ్మ్. ఇప్పుడు ఆ స్వామివారు స్వామివారి పైన ఉన్న ఆ చందనాన్ని మళ్ళీ ఆ రోజున భక్తులకి ప్రసాదంగా ఇస్తారని చెప్పి అది వాస్తవం?
ప్రసాదంగా ఇస్తారు. అంటే ఆ రోజునే ఆ రోజున ఇస్తారు, తెల్లవారుజామున ఇస్తారు. కానీ ఆ రోజున ప్రసాద రూపకంగా ప్రతి ఒక్కరికి కూడా చందనము ప్రసాదంగా ఇస్తే ఆ చందనాన్ని ధరించడం వల్ల మన పాపాలు తొలగిపోతాయి. ఆ చందనం మనం ధరించడం వల్ల ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని అక్కడ భక్తుల యొక్క విశ్వాసం.
హ్మ్.
కాబట్టి ఇది చాలా విశేషం.
అంటే ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళ చందనాన్ని నీళ్ళలో కలుపుకొని తాగితే తొలగిపోతే, ఇది కూడా వాస్తవమే అంటారా?
తాగొచ్చు తాగొచ్చు ఇది కూడా వాస్తవం.
హ్మ్.
ఇప్పుడు ఒక విషయం ఏంటంటే భగవంతునిపై జాలువారినటువంటి ప్రతి వస్తువు ఒక అద్భుతమైనటువంటి ఔషధంగా మారుతుంది. పువ్వైనా సరే, ఫలమైనా సరే, పత్రైనా సరే. ఇప్పుడు చాలామందికి సంతానం కాకపోతే ఏం చేస్తారంటే స్వామివారి దగ్గర ఏదో ఫలం పెట్టి ఆ ఫలానికి పూజ చేసి సంతానం కలగాలని మనకు సంతాన రూపకంగా ఒక ఫలం ఇస్తారు. ఆ ఫలం తిన్నా మనకు సంతానం కలుగుతుంది. స్వామివారి యొక్క శిరస్సు నుంచి ఏదైనా పువ్వు జారిపడింది అనుకోండి, ఆ పువ్వు ఇచ్చినా మనకు అదృష్ట భాగ్యం కలుగుతుంది. అలాగే స్వామివారికి నిజరూపకంగా చందనం రాసినటువంటిది, ఆయనకు తగిలినటువంటిది మనకు దొరికింది అంటే అంతకంటే పుణ్యం. అది మహాతీర్థంతో సమానము.
హ్మ్.
ఆ తీర్థం సేవించడం ద్వారా రోగనాశనం జరుగుతుంది, మన శరీరంలో ఉన్న రోగాలు నాశనం అవుతాయి, మనకు ఆరోగ్యం కలుగుతుంది, మన శరీరంలో ఉన్నటువంటి పీడలన్నీ తొలగిపోతాయి.
హ్మ్.
ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాలైనటువంటి పుణ్య ఫలితాలు కలిగేటటువంటి విశేషమైనటువంటి రూపం సింహాచలం అప్పన్న రూపము.
మీరు అన్నట్టుగా స్వామివారు మనకు మామూలుగా శివుడు అనగానే లింగ రూపం, మిగతా ఏ దేవుళ్ళు లింగ రూపం అనుకోం, కానీ స్వామివారు మొదటిసారి లింగ రూపంలో ఉన్న క్షేత్రం.
అవును, లింగ రూపంలో. అవును, ప్రతి లింగ రూపం, లింగ రూపం క్షేత్రము మీకు అక్కడ తప్ప ఇంకెక్కడా కూడా అలాంటి క్షేత్రం కనిపించదు. అంత విశేషమైనది. ఆ లింగ రూపంలో కూడా వరాహస్వామి ఉంటారు. మీరు గమనించినట్టు మొన్న రీసెంట్లీ వెళ్ళాను నేను అక్కడ.
హ్మ్. అవునా?
కాబట్టి అక్కడ చాలా విశేషమైనటువంటి క్షేత్రం అమ్మ. ఆ క్షేత్రాన్ని జీవితకాలంలో ఒక్కరోజైనా దర్శించి అక్కడ సేవ చేసుకునే భాగ్యం దొరికితే అంతకంటే విశేషం ఇంకోటి లేదమ్మా.
హ్మ్. హ్మ్.
అంత విశేషము. కాబట్టి దీన్ని దర్శించిన ఆ చందనోత్సవంలో పాల్గొన్న మనకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది.
గురుగారు, ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఒక్కసారైనా కూడా ఈ యాత్ర చెయ్యాలి అని అంటారు. అదే చార్ధామ్ యాత్ర.
ఆ చార్ధామ్ యాత్ర
అంటే ఒక్క క్షేత్రాన్ని దర్శించుకుంటేనే ఎంతో పుణ్యం అని అంటూ ఉంటాము, మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని అంటుంటాము. అటువంటిది ఈ చార్ధామ్ యాత్ర అంటే నాలుగు క్షేత్రాలు దర్శిస్తాము అంటే నిజంగా ఎంతటి గొప్ప అదృష్టమో మనం చెప్పక్కర్లేదు.
నాలుగు క్షేత్రం. అవును, అవును.
ఎప్పుడు ప్రారంభం కాబోతుంది గురుగారు చార్ధామ్ యాత్ర ఈసారి?
చార్ధామ్ యాత్ర నాలుగు పుణ్యక్షేత్రాలు కలిసినటువంటి యాత్ర. ఇది అక్షయ తృతీయ రోజున ప్రారంభమవుతుంది. అంటే దాని యొక్క ద్వారాలు అనేటువంటి అక్షయ తృతీయ రోజున తెరవడం జరుగుతుంది. అక్షయ తృతీయ నుంచి ప్రారంభమై ఆరు నెలల వరకు మళ్ళీ ఈ చార్ధామ్ యాత్ర ప్రారంభమవుతుంది.
అంటే దాదాపు కార్తీక మాసం, దీపావళి అమావాస్య ఆ టైం అనుకుంటా కదా?
దా ఆ టైం వరకు ఉంటుంది మనకు.
హ్మ్.
అయితే ఇక్కడ చార్ధామ్ యాత్ర అనేటటువంటిది ప్రాణాంతకమైనటువంటిది. అంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ చార్ధామ్ యాత్ర చేయలేము అని శాస్త్రంలో చెప్పినటువంటి మాట.
హ్మ్.
అక్కడికి వెళ్ళడానికి హెల్త్ సర్టిఫికేట్ కావాలి, ఆ జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్.
అక్కడికి వెళ్ళాలి అని అంటే మనకు మనోనిబ్బరం ఉండాలి, దేహం సహకరించాలి, ఎన్నో రకాలైనటువంటి అవాంతరాలను దాటుకొని వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఆయన అనుగ్రహం లేకపోతే అడుగు తీసి అడుగు కూడా వేయలేము. అంత విశేషమైనటువంటి యాత్ర చార్ధామ్ యాత్ర.
హ్మ్.
గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ ఈ నాలుగు ఏవైతే ఉన్నాయో అవి విశేషమైనటువంటి పుణ్యక్షేత్రాలు. శ్రీమన్నారాయణుడు కొలువుదీరినటువంటి క్షేత్రము ఆ యొక్క చార్ధామ్ యాత్ర.
హ్మ్.
ఇది చాలా మట్టుకు ఏంటి అంటే కనుక ఈ చార్ధామ్ యాత్ర అనేటటువంటి జీవితంలో ఒక్కసారైనా చెయ్యాలి అని శాస్త్రం అట. ఎందుకంటే మనిషి చేసుకున్నటువంటి పాపములు శీఘ్రాతి శీఘ్రంగా తొలగిపోవాలన్నా, బ్రహ్మహత్య మహాపాతకాలు తొలగిపోవాలనుకున్న ఈ చార్ధామ్ యాత్ర చేయాలని శాస్త్రవచనం. ఇక్కడ విశేషంగా ఆ రోజున తెరిచినటువంటి ద్వారాలు దాదాపుగా ఆరు నెలల పాటు భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. అక్కడ విశేషంగా స్వామివారికి, నారాయణుడికి, బద్రీనాథుడికి ఈ బ్రహ్మకమలాలతో అర్చిస్తూ ఉంటారు.
హ్మ్.
అది ఇంకా చాలా విశేషమైనటువంటి క్రతు. దాన్ని చూడడానికి రెండు కన్నులు కూడా సరిపోవు. ఆ బ్రహ్మకళ కమలాలతో స్వామివారు అర్చిస్తారు. సాక్షాత్తు వైకుంఠంలో నారాయణుడు చూసినట్టే దివ్యమంగళ స్వరూపం కనిపిస్తుంది. అక్కడ ఆరు నెలల పాటు అఖండ దీపం వెలిగిస్తారు. ఆ దీపాన్ని చూడడానికే చాలామంది బయలుదేరుతూ ఉంటారు.
హ్మ్.
అది విశేషంగా ఏంటంటే అక్కడ చార్ధామ్ యాత్రలో ఈ స్నానం ఆచరణ కూడా చాలా విశేషంగా చెప్పడం జరిగింది. అక్కడ మోక్షపురి అని ఉంటుంది. ఆ మోక్షపురిలో ఎవరైతే ఈ యొక్క పిండ ప్రదానం శ్రాద్ధకర్మ చేస్తారో మళ్ళీ వాళ్లకు పిండ ప్రదానం చేయవలసిన పని ఉండదు అని అక్కడ చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. కానీ అది శాస్త్రంలో ఎక్కడా లేదు. తప్పనిసరిగా ప్రతి సంవత్సరీకము ప్రతి ఒక్కరూ కూడా ఎవరిది వారు పెట్టవలసి ఉంటుంది. అక్కడ ఆ మోక్షపురి అంటే ఏంటంటే బ్రహ్మకపాలము అని అంటాము. ఆ బ్రహ్మకపాలంలో విధి విధానంగా శ్రాద్ధకర్మను ఆచరిస్తూ ఉంటాం. ఇవి ఆచరించడానికి అలాగే ఆ క్షేత్రంలో అడుగుపెట్టినంత మాత్రము చేత మన శరీరంలో ఉన్నటువంటి రోగములు, బాధలు, ఇబ్బందులు అన్నీ కూడా తునాతునకలైపోతాయని అక్కడ శాస్త్రవచనంగా చెప్పడం జరిగింది. గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ ఇవి రెండు, ఇవి నాలుగు యాత్రలు కూడా ఎలా ఉంటాయి అని అంటే కనుక సాధారణమైనటువంటి మనుషులు వెళ్ళలేరు.
హ్మ్.
అక్కడ స్వామివారు ఎవరెవరినైతే పిలుచుకొని పిలుచుకోవాలి అని అనుకుంటారో వాళ్ళు మాత్రమే ఆ క్షేత్రంలో అడుగు పెడతారు. ఒకవేళ మనము తెగించి వెళ్ళినా కూడా ఆ క్షేత్రంలో అడుగు అడుగు కూడా పెట్టలేము అని శాస్త్రవచనం అంట. ఎందుకంటే
అంటే అక్కడ వరకు వెళ్ళి తిరిగి వెనక్కి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారంట కదా!
చాలామంది ఉన్నారు. అయ్యో మీరు అక్కడ వరకు వెళ్ళి తిరిగి వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఆ!
ఎందుకంటే శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని ఎలాగైతే శాస్త్రం ఉందో ఆ శ్రీమన్నారాయణుడి యొక్క ఆజ్ఞ లేనిది ఆ క్షేత్రంలో అడుగు పెట్టలేమట. మనము ఏదైనా మనసులో దురుద్దేశం పెట్టుకొనో, లేదో ఏదైనా స్వార్థం పెట్టుకొనో, లేదా ఎంజాయ్మెంట్ కోసం వెళదాము అని అనుకొని మనం బయలుదేరుతామో అక్కడికి ఆ క్షేత్రంలోకి అడుగు పెట్టనివ్వదట.
హ్మ్.
కాబట్టి మనకు తపన ఉండాలి. అంటే ఆ భగవంతుణ్ణి చూడడానికి తపన అనేటటువంటిది ఎంతగా రెట్టింపు అవుతుందో ఆ భగవంతుడు అంత తొందరగా నిన్ను ఆ క్షేత్రంలోకి అడుగు పెట్టేలా చేస్తారట.
హ్మ్.
కొన్ని కొన్ని మనము ఎలా ఉంటాయంటే దైవ దర్శనాలు అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపోతూ ఉంటాం. ప్లానింగ్ ఉండదు, ఏమీ ఉండదు, ఆ రోజున ఎందుకు వెళుతున్నామో తెలియదు, వెళ్ళిపోతూ ఉంటామట.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఆయన పిలుపు అంత విశేషంగా ఉంటుంది, ఎప్పుడు పిలుస్తాడో తెలీదు. అంతెందుకు ఈ రోజున నేను పడుకున్నాను అనుకోండి, తెల్లవారుజామున ఎవరి ద్వారానో మనకు పిలుపు వస్తుంది, వాళ్ళతో పాటు వెళ్ళిపోతూ ఉంటాము. తిరుపతి అలాగే వెళుతూ ఉంటాము, కాశీ లాంటి ప్రదేశాలకు, ఇలా పుణ్యక్షేత్రాలకు అలాగే వెళ్ళిపోతూ ఉంటాయి. సడన్ దర్శనము అంటున్నాం, సడన్గా వెళ్ళిపోయేటటువంటి ఉద్దేశాలు ఉంటాయి.
అవును. సడన్గా
కాబట్టి ఈ చార్ధామ్ యాత్ర అనేటటువంటిది విశేషమైనటువంటి జీవిత కాలంలో మనిషి ఒకసారైనా దర్శించుకునేటటువంటి క్షేత్రము ఈ చార్ధామ్ యాత్ర అని మనకు శాస్త్రంలో తెలియజేసినటువంటి విషయం. ఎందుకు అంటే శ్రీమన్నారాయణుడు మొట్టమొదటిగా అడుగుపెట్టినటువంటి క్షేత్రము ఆ చార్ధామ్ యాత్ర క్షేత్రంలోనే అడుగుపెట్టాడట. అక్కడ మొట్టమొదటి అడుగు పెట్టినటువంటి క్షేత్రం కాబట్టి అక్కడ బద్రీనారాయణుడు ఏంటి అంటే విశేషమైనటువంటి క్రతువులు జరుగుతాయి. ఆరు నెలల పాటు మంచంతా కప్పివేస్తూ ఉంటుందట.
కప్పబడి
ఈ సమ్మర్లోనే ఈ అక్షయ తృతీయ రోజునే మళ్ళీ ఆ గుడి బయటకు వస్తుందట, మళ్ళీ ఆ గుడి దర్శనం ఇస్తుందట. అప్పటి వరకు ఆరు నెలలు మూతబడి ఉంటుంది, ఆరు నెలలు తెరవ తెరవబడి ఉండేటటువంటి క్షేత్రము బద్రీనాథుడి యొక్క క్షేత్రము.
అంటే అక్కడ మంచుతో కప్పబడి మూసివేయబడి ఉన్నప్పటికీ దీపం అలాగే వెలుగుతూ ఉంటుంది ఆరు నెలల పాటు.
దీపం అలాగే వెలుగు, అది అక్కడ ఉన్నటువంటి క్షేత్రమహిమ.
మహిమ
ఆ ఆరు నెలల పాటు ఆ దీపాన్ని శ్రీమన్నారాయణుడే కాపాడతాడు. ఆ బద్రీనారాయణుడి యొక్క శక్తి చాటుకోవడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పచ్చు. మామూలుగా మనం ఇంట్లో తాళం వేసుకుంటే ఒక గంట రెండు గంటలు వేసుకుంటే దీపమే ఆరిపోయేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉండదు.
కొండెక్కుతుంది.
అలాంటిది ఆరు నెలలు అంటే ఎంత క్షేత్ర మహిమ ఉండాలి.
అవును.
కాబట్టి అక్కడ ఒకటి రెండు కాదు, ఎన్నో వింతలు విశేషాలు ఉంటాయి. అక్కడ పిడికెడు మట్టి కూడా మనకు శ్రీమన్నారాయణుడి యొక్క పిలుపు వినిపిస్తుందట. ఆ మట్టి తీసుకొని మామూలు ఒక సంచిలో ప్యాక్ చేసుకొని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఓం నమో నారాయణ అనేటటువంటి శబ్దం వినిపిస్తుందట. అక్కడ ఉన్నటువంటి మట్టికి కూడా అంత ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఆ క్షేత్రము మహిమాన్వితమైనటువంటి క్షేత్రము. మనిషి బ్రతికి ఉన్నప్పుడు కొన్ని పుణ్యక్షేత్రాలు దర్శించాలి. అందులో ఈ చార్ధామ్ యాత్ర ఒకటి. మనిషి బ్రతికి ఉన్నప్పుడు దర్శించుకోవాల్సినటువంటి క్షేత్రాలు ఏవి అంటే గనక చార్ధామ్ యాత్ర, కాశీ క్షేత్రము, అలాగే అయోధ్య క్షేత్రము, అలాగే విశేషంగా మధురై మధురాక్షరము మధురై క్షేత్రము, అరుణాచల క్షేత్రము, సింహాచలం అప్పన్న క్షేత్రము, ఇవన్నీ కూడా రామేశ్వరం, ఇవన్నీ కూడా అంటే దాదాపుగా మనిషి జీవితంలో దర్శించుకోవాల్సినటువంటి క్షేత్రాలు ఒక యాభై నుంచి అరవై క్షేత్రాలు ఉంటాయి.
అరుణాచలం, రామేశ్వరం
ఇవన్నీ కూడా దర్శించుకుంటే మనిషి యొక్క జీవితం పరిసమాప్తి అయింది అని శాస్త్రమట. ఆ అరవై క్షేత్రాల గురించి కూడా ఒక పురాణంలో చెప్పడం జరిగింది. మనిషి బ్రతికి ఉన్నప్పుడు తన పాపాలు తన కర్మలను తొలగించుకొని ముక్తిని పొందడానికి, అంటే ఇంకా మళ్ళీ మానవ జన్మ లేకుండా ఉండడానికి ఏ క్షేత్రాన్ని దర్శిస్తే మళ్ళీ పునర్జన్మ అనేటటువంటి ఉండదు అని తెలియజేసేటటువంటి క్షేత్రాలు ఉన్నాయి.
ఉండదు.
ఆ క్షేత్రాలను దర్శించుకుంటే మన జన్మ ధన్యమైపోయింది. ఇక సాక్షాత్తు మనం ఆ శివ సాన్నిధ్యాన్ని పొందినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. కానీ ఎవ్వరూ అంత చేయలేరు.
అవును,
చేసినా కూడా అవి ఏం క్షేత్రాలు ఎవరికి కూడా తెలియదు.
తెలీదు.
ఆ గ్రంథాలు కూడా కొన్ని, అవి కూడా కొన్ని గ్రంథాల్లో మాత్రమే ఇవ్వడం జరిగింది. పురాణ ఇతిహాస గ్రంథాల్లో చూసుకుంటే మనిషి బ్రతికి ఉన్నప్పుడు ఏ ఏ క్షేత్రాలకు వెళితే ఎలాంటి పుణ్యం కలుగుతుంది, మనిషి జీవిత కాలంలో అరవై క్షేత్రాలు దర్శించాలట.
పుణ్యం.
అంటే అరవై క్షేత్రాలు సంవత్సరానికి ఒక ఆ, దర్శనం చేసుకున్నా అట్లా అరవై సంవత్సరాలకు అరవై ఆలయాలు పూర్తవుతాయట. అంటే షష్ఠి పూర్తి అని అంటాం. అంటే షష్ఠి పూర్తి అంటే ఏంటి? నీ జీవితంలో అరవై సంవత్సరాలు ముగిసిపోయి అరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ పెద్దవాళ్ళు ఏంటంటే చిన్న పిల్లల్లాగా మారిపోతారట. అందుకే ఈ షష్ఠి పూర్తి సమయం లోపల అరవై క్షేత్రాలు దర్శించుకోవాలని శాస్త్రవచనం. కాబట్టి అలాంటి అరవై క్షేత్రాలు దర్శించుకునే భాగ్యం ఎవరికి దొరుకుతుందో, ఎంతమందికి దొరుకుతుందో తెలియదు, కానీ తెలిసినటువంటి క్షేత్రాలను అయితే దర్శిస్తున్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి.
అవును.
అలాగే ఈ చార్ధామ్ యాత్ర ఉంటుంది, అందులో కాశీ క్షేత్రం ఒకటి ఉంటుంది, అందులో ఈ అష్టాదశ శక్తి పీఠాల క్షేత్రాలు ఉంటాయి.
శక్తిపీఠాలు.
ఇవి పద్దెనిమిది, అవి పన్నెండు, ఇవే దాదాపుగా ముప్పై వరకు అయిపోయాయి. ఇంకా ఇరవై క్షేత్రాలు, ఈ చార్ధామ్ యాత్ర నాలుగు క్షేత్రాలు ఉన్నాయి.
అవును.
ఇంకా అలా కొన్ని కొన్ని క్షేత్రాలు అనేటివి కొన్ని ఉన్నాయి. వాటన్నిటిని దర్శించుకుంటే ఈ జన్మ ఈ తనువు అయిపోయినట్టే.
హ్మ్.
అంత విశేషమైనటువంటి క్షేత్రం చార్ధామ్ యాత్ర.
ఓకే, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్.